పెళ్లి వాళ్ళు వచ్చి ఇంట్లో కూర్చుంటారు. ఇంకా సత్య వాళ్ళకి కాఫీలు టీలు అందిస్తూ ఉంటుంది. అప్పుడు క్రిష్ ఇలా మాట్లాడుతూ ఉంటాడు సత్యాన్ని చూసి, ఈవిడ నా భార్య, తన పేరు సత్య, ఈ ఇంటికి పెద్ద కూతురు అని చెప్పేసి, నా భార్య అని చెప్పుకోవడం కాదు, తను ఎంత మంచిదంటే చాలా అన్ని గుణాలు కలది, చాలా మంచిది, చాలా సౌమ్యమైన మనిషి, చాలా నెమ్మదిగా కూడా ఉంటుంది, ఏ పనైనా చాలా చురుగ్గా చేస్తుంది. తను నా భార్య అని చెప్పుకోవడం కాదు కానీ 24 క్యారెట్ల బంగారం అని చెప్పి తను అంటూ ఉంటాడు. ఇంకా క్రిష్ ఉండి, ఇదంతా మీకెందుకు చెప్తున్నాను అని అనుకుంటున్నారా? ఎందుకంటే అక్కే ఇంత మంచిగా ఉందంటే చెల్లెలు ఇంకెంత మంచిగా ఉంటుంది, మీరు కండ్లు మూసుకొని మరీ మీ ఇంటి కోడల్ని చేసుకోవచ్చు అని చెప్పేసి అలా క్రిష్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. సత్య అదంతా వింటూ వీడేంటి ఇంత పొగుడుతున్నాడు నన్ను అని చెప్పి తను అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఇంటికి వచ్చిన పెళ్లి వాళ్ళు ఇంకా ఆవిడ ఉండి ఇలా అంటుంది, ఏమండి ఆ ప్రేమ విషయం అడుగుతారా లేదా నన్ను అడగమంటారా అని చెప్పేసి ఇంకా పెళ్లి కొడుకు తల్లి తండ్రి ఇద్దరు చెవులు కొరుక్కుంటూ ఉంటారు. అప్పుడు సత్య వాళ్ళ నాన్న అది గమనించి, బావగారు మా చెల్లమ్మ ఏదో అంటుంది ఏంటి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు వెంటనే తనుండి, అదేం లేదు మాస్టారు, అమ్మాయిని తొందరగా పిలిపించండి, వర్జం వచ్చేలా ఉంది అదే చెప్తుంది అనగానే, అమ్మ సత్య వెళ్ళి సంధ్యను తీసుకురా అనగానే సంధ్యను తీసుకొస్తారు. ఇంకా తను నమస్కారం చెప్పి అక్కడ కూర్చొని నవ్వుకుంటూనే ఉంటుంది. అప్పుడు వెంటనే పెళ్లి కొడుకు తండ్రి ఉండి, చూసావా అమ్మాయి ఎంత లక్షణంగా ఉందో, ఎంత నవ్వుకుంటూ కూర్చుందో, తనకి ఇష్టం లేకుంటే మొహం మార్చుకొని కూర్చుంటుంది కదా పెళ్లిలో అని చెప్పేసి అలా తను అంటాడు. అప్పుడు వెంటనే తన భార్య ఉండి, లేదు మీరు అడుగుతారా నన్ను అడగమంటారా అనగానే, సరే నేనే అడుగుతాను ఆగు అని చెప్పి తను అంటాడు. ఇంతలోనే సత్య స్వీట్స్ తీసుకొచ్చి స్వీట్ తీసుకోండి అని ఇస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే పెళ్లి కొడుకు తల్లుండి, ఏదైనా మాట్లాడుకున్న తర్వాతే తింటాము, మేము మీ అందరినీ ఒక విషయం అడగాలి అని చెప్పి తను అంటుంది. అందరూ షాక్ అవుతారు. ఇంకా నెక్స్ట్ వీడియో చూడండి ప్లీజ్.